వైరా మున్సిపాలిటీ పరిధిలో గత ఐదు సంవత్సరాల నుంచి వితంతు పెన్షన్లు పెండింగ్పై అధికారులను నిలదీసిన వైరా మాజీ ఎంపీపీ బొంతు సమత. ఈ సందర్భంగా సమత మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి వితంతు పెన్షన్లను తక్షణమే పరిష్కరించాలని కోరారు.
మేము ఎక్కడ ఇస్తాం లిస్టు? మీ దగ్గర ఉండాలి కానీ మమ్మల్ని అడిగితే మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తాం లిస్టు?
అప్లై చేశారు సార్, ఇప్పుడు ఆన్లైన్ అయినాయి.
రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి వితంతుల పెన్షన్ రాకుండా ఇక్కడ ఉన్నారు కొంతమంది, అడగండి.
పెన్షనే రావట్లా. మేము ఐదు సంవత్సరాలు మా సార్ చనిపోయి
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ చనిపోయి చనిపోయి ఎన్నేళ్ళు అవుతుందో అడగండి.
ఐదు సంవత్సరాలండి.
ఒక్కొక్కళ్ళు పోషణ, ఇంటి భారం, పోషణ ఇబ్బంది అయ్యి ఇబ్బంది పడుతున్నారు
మళ్ళీ మాజీ ఎంపీపీ కూడా మా సారు.
అయితే దరఖాస్తులు చాలా సార్లు చేశారు సార్, కాకపోతే వాళ్ళు ఇంకా రాలేదని అనేది మనం.
బ్రాహ్మణపల్లిలో కానీ గోదా మున్సిపాలిటీ మొత్తం. మేము మొన్న ఈ మధ్య ధర్నా కూడా చేసినాం. మొన్న ఈ మధ్య మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వితంతువులు తీసుకొచ్చి మేము ధర్నా కూడా చేసినాం. ఆ రోజు మీరు లేరు, ఎంఆర్ఓ ఆఫీస్ లో మీటింగ్ ఉందని చెప్పేసి వెళ్ళారు. మేము వచ్చినా కాకుండా ఆ రోజు మీ అసిస్టెంట్ కి అక్కడ ఇది ఇచ్చి వినతి పత్రం ఇచ్చి వచ్చినాం. మీరు పట్టించుకోకుండా ఐదేళ్ళ నుంచి ఇప్పుడు మమ్మల్ని తీసుకొచ్చి ఎలిజిబుల్ లిస్ట్ ఇవ్వమని అడుగుతున్నారు. అసలు మీరు అధికారులేనా? ఏ రకంగా అధికారులు మీరు? మమ్మల్ని లిస్ట్ అడిగితే మీరు మేము ఎట్లా తెచ్చిస్తామండి ఎలిజిబుల్ వాళ్ళని?
మీ దగ్గరే ఉందండి, మీరు అవగాహన లేకుండా వచ్చారు.
అవగాహన ఎక్కడ ఉంది? మీ దగ్గర ఉన్న లిస్ట్ కానీ మమ్మల్ని అడిగితే అసలు మే- ఇది నా ఆశ, మీకు అంత ఆశాస్పదంగా ఉందా?
అది కోఆర్డినేషన్ లేదు కదా సార్, మీ దగ్గర కోఆర్డినేషన్ లేదు కదా. దరఖాస్తులు మేము అడిగేది ఏంటంటే వచ్చిన దరఖాస్తులకి ఎలిజిబిలిటీ అడుగుతున్నాం, వచ్చిన
జనాల చూసుకోవాలంటే హాస్యాస్పదంగా ఉందా?
ఎన్నిసార్లు పెట్టాము?
దరఖాస్తులు పరిశీలించలేదని
పెట్టారు.
సార్, మేము అప్లికేషన్స్ పెట్టుంటే ఎలిజిబిలిటీ లిస్ట్ మా దగ్గర ఉంటుంది, మేము అది పంపిస్తాము.
ఆల్రెడీ పెట్టారు సార్.
కానీ అదే
పెట్టున్నాము.
మేము
అదే
ఐదేళ్ళు, ఐదేళ్ళు, రెండు వేల పద్దెనిమిది నుంచి
పెట్టాము, ఆఫీసు కూడా రెండు మూడు సార్లు వచ్చింది సార్ మేము.
అదే లిస్ట్ మేము ఫార్వర్డ్ చేసామండి.
అప్లికేషన్లు
అదే లిస్ట్ మేము ఫార్వర్డ్ చేసాము చేసాము ఫార్వర్డ్ చేసాము.
ఆన్లైన్ కూడా చేశారు, ఆన్లైన్ కూడా చేశారు, ఆన్లైన్ కూడా చేసే ఉన్నారు.
గవర్నమెంట్ ఎలిజిబిలిటీ ఇస్తే, గవర్నమెంట్ ఇస్తే ఆ పెన్షన్ వాళ్ళ అమౌంట్ వాళ్ళ అకౌంట్ లో పడుతుంది కదా. దాన్ని మేము
కమిషనర్ గారు మరి ముందు వివరాలు
అకౌంట్లో ఏ రోజు
ఏ విషయాలు సార్ ఏం అడిగారండి?
తెలుసుకోవాలి కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని లిస్ట్ అడిగితే మేము ఎక్కడ తెచ్చిస్తాం?
సార్ కొత్తగా ఏమైనా అప్లికేషన్స్ ఉంటే ఇవ్వండి అని అడిగారు.
మమ్మల్ని లిస్ట్ అడిగితే అసలు ఇది తెలుసు రాలేదని కూడా ఎందుకు సబ్జెక్ట్ కాదండి.
ఇది ఆ సబ్జెక్ట్ కాదు, ఇక్కడ పెన్షన్ సబ్జెక్ట్ కాదు, పెన్షన్ పింఛన్ కాదు ఇక్కడ.
మీరు మీరు మన
ఆహా, ఏదైనా
ఏ మరి ఎందుకు పెట్టారు మీరు ఈ సభ?
కౌన్సిలర్ గారు ఉన్నారు, కౌన్సిలర్ గారు ఉన్నారు, ఐదేళ్లలో ఇప్పుడు కనిపించారని ఆమె చెప్తున్నారు. అవునా? కౌన్సిలర్ గారు చెప్పారు కదా, కౌన్సిలర్ గారికి కూడా బాధ్యత ఉంది కదా, వితంతు పెన్షన్లు ఎందుకు రావట్లేదు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉందా?
అంటే ఇప్పుడు ఆ సబ్జెక్ట్ కాదు కదా.
ఎందుకు సబ్జెక్ట్ కాదు?
ఏ, ఎందుకు కాదండి?
ప్రజా సమస్య, ప్రజాపాలన, వార్డు సభ అని పెట్టారు.
ప్రజా ప్రజాపాలన అంటే అన్నిటికండి.
ఆ,
అన్ని సమస్యలు మాట్లాడే హక్కు ఉంది, అన్ని సమస్యలు మాట్లాడే హక్కు ఉంది.
ఇప్పుడు మామూలుగా పథకాల గురించి ఓకే
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడాలి వాళ్ళు?
సారు.
వితంతువులు అంటే వితంతువులు అంటే వాళ్ళ పోషణ భారం ఎంత ఇబ్బంది అవుతుంది?
ఫార్వర్డ్ చేస్తాం మేడం, ఫార్వర్డ్ చేస్తాం మేడం. మేము అన్ని అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేశాము. అప్రూవల్ అయి వస్తే వాళ్ళ అకౌంట్ లో పెన్షన్ డబ్బులు పడతాయి.
ఎప్పుడైనా
అది మీ మా చేతిలో పని కాదు కదా.
మీ చేతిలో మీరు.
మేము వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నారు.
అవునండి, మా పని మా చేతిలో పని కాదు కదా.
మీరు ఫార్వర్డ్ చేయాలి, కలెక్టరేట్ మాట్లాడాలి.
చేసామండి ఆల్రెడీ.
కౌన్సిలర్ గారి దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగారా అమ్మా?